MS99 టీవీకి స్వాగతం.
వేదిక మీద అందరినీ పరిచయం చేసే ముందు సౌండ్ పెట్టాను కొంచెం వాయిస్. హలో హలో. మన ముఖ్య అతిథి ఈరోజు కర్నూలుకు వచ్చి మనతో పాటు కూడా, మనకి మనమంతా కూడా ఎప్పుడూ ఉంటాం, కానీ ఈయన మనకు చాలా ముఖ్యమైన అతిథి. నేను గత 2-3 రోజులుగా అందరికీ చెప్తా ఉన్నాను. శ్రీ లంకా దినకర్ గారు, లంకా దినకర్ గారు ఈరోజు ఆయన 20 సూత్రాల కమిటీ, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి చేసేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ 20 సూత్రాల అమలు ఎలా జరుగుతుంది అనే విషయం మీద ఒక కమిటీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు లంకా దినకర్ గారు. వీటిల్లో గ్రామీణ మంచినీటి సరఫరా అయినా సరే, కొలాయి నీళ్లు టౌన్లో ఇచ్చేయటమైనా సరే, మరుగుదొడ్లైనా సరే, ఎన్ఆర్జిఎస్ పథకమైనా సరే, ఇంకొకటి ఇటువంటి 20 కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, లేదా ఎక్కువ షేర్ కూడా ఉంటుంది. వీటిని అమలు పర్ఫెక్ట్, ఎందుకంటే ఎక్కడో ఢిల్లీ ఉంది, ఢిల్లీ నుంచి డబ్బులు వచ్చి కర్నూలులో పడిపోతాయి, కర్నూలు జిల్లాలో పడిపోతాయి, ఆదోన్లోనో మంత్రాలయంలోనో ఆలూరులోనో పడిపోతాయి ఆ డబ్బులు. అవి సరిగ్గా వాడుతున్నారా లేదా, పథకాలు సరిగా అమలవుతున్నాయా లేదా అని చూసే అతిపెద్ద బాధ్యత మన భారతీయ జనతా పార్టీ నాయకులు లంకా దినకర్కి రావడం మనకు ఎంతో గర్వకారణం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పార్టీల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల్లో ఎంతో మంది నాయకులు ఉండగా, ఎంతో మంది పెద్ద పెద్ద ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళు ఉండగా, ఏరి కోరి ఈ పదవిని లంకా దినకర్ గారికి ఇవ్వడం జరిగింది. మీరు చాలాసార్లు చూసి ఉంటారు ఆయన్ని, ఆయన టీవీల్లో చూసి ఉంటారు, పేపర్లో చూసి ఉంటారు, వార్తాపత్రికల్లో ఆర్టికల్స్ రాసిన సందర్భంలో చూసి ఉంటారు, ఇంగ్లీష్ ఛానల్లో చూసి ఉంటారు, హిందీ ఛానల్లో చూసి ఉంటారు, నేషనల్ మీడియాలో చూసి ఉంటాడు. గత 15 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఎనలేని సేవలు అందించిన ఘనత మన లంకా దినకర్ గారిదని మనం అందరూ గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంలో.
నేను మాట్లాడితే తెలుగు ఛానల్లో మాత్రమే మాట్లాడతాను. ఎప్పుడో కానీ నాకు ఇంగ్లీష్ ఛానల్లో మాట్లాడే పరిస్థితులు ఉండవు. కానీ మీరు ఒక్కసారి 4-5 సంవత్సరాల వెనక్కి వెళ్తే లంకా దినకర్ గారు రోజు 2-3 ఇంగ్లీష్ ఛానల్లో మాట్లాడేవాడు. ఎక్కడైనా ఆయన వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్. రాజకీయాల్లోకి రాకముందు బ్రహ్మాండంగా చార్టెడ్ అకౌంటెంట్గా ఒంగోలులో తన ప్రాక్టీస్ చేస్తూ బ్రహ్మాండంగా సంపాదిస్తుండేవాడు. ఈ రాష్ట్రానికి సేవ చేయాలని, డబ్బు సంపాదన కంటే కూడా ప్రజాసేవ గొప్పదని తన వృత్తిని, తన ఆదాయాన్ని, తన ఆస్తులను త్యాగం చేసి 15 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం కోసం పోట్లాడుతున్న మనిషి మన లంకా దినకర్. నాకు బాగా గుర్తు, మేము ఎంతో కాలంగా స్నేహితులైనప్పటికీ కూడా గత 3-4 సంవత్సరాల్లో మా స్నేహం బ్రహ్మాండంగా పెరిగింది. కారణం ఏంటంటే మేమిద్దరం కలిసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలని ప్రజల ముందు పెట్టడంలో మేము రెగ్యులర్గా విపరీతమైన కృషి చేసినాము. ఆయన ఎక్కువ చేసినప్పుడు కూడా ఆయనతో పాటుగా నేను కూడా వైఎస్ఆర్సిపి పార్టీ పతనానికి కారణమైన వాళ్ళలో మేమిద్దరం ఒకడు. ఎందుకంటే నిరంతరం డిబేట్ల ద్వారా ప్రజల్లో నిజానిజాలు బయట పెట్టేవాళ్ళు, వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు బయట పెట్టేవాళ్ళం. చాలా సందర్భాల్లో మాట్లాడుకునేవాళ్ళం. డిబేట్ అయ్యే ముందు డిబేట్ నువ్వే ఛానల్కి వెళ్తావు, నేనే ఛానల్కి వెళ్తా ఉన్నాను, ఈరోజు ఎక్కడెక్కడ మాట్లాడుతున్నాం, ఏ ఏ అంశాలు మాట్లాడాలా, దేని మీద మనం చర్చించుకోవాలా అన్నంత విధంగా తీవ్రంగా 3-4 సంవత్సరాలుగా ఎంతో మందితో కలిపి మేమిద్దరం కూడా పోట్లాడినాం. ఫలితమే ఈరోజు మనం స్పష్టంగా చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడటం, అన్ని ఊర్లలో శాంతి ఏర్పడటం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి చేసిన దుర్మార్గాలని ప్రజల ముందు ఉంచారో వాళ్ళందరికీ కూడా పదవులు దక్కినాయి. ఈ పదవి ఈయనకేం కొత్త కూడా కాదు. ఇంతకుముందు మీడియా ప్రతినిధిగా, జాతీయ మీడియా ప్రతినిధిగా రకరకాల హోదాల్లో ఉన్నవాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున నాయకుడుగా ఎదుగుతా ఉన్నాడు.
ప్రాజెక్టులు అమలు తీరు ఏ విధంగా ఉంది అనే అంశం మీద సమీక్ష చేయడానికి ఈరోజు కర్నూలు జిల్లాకి రావడం జరిగింది. అందులో భాగంగా మీ అందరినీ కూడా, ఎందుకంటే పార్టీ కన్న తల్లితో సమానం కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం తల్లిని ఏ విధంగా గౌరవించుకుంటామో పార్టీని ఆ విధంగా గౌరవించుకునేటటువంటి సంస్కృతిలో భాగంగా ఈరోజు ఈ యొక్క పార్టీ ఆఫీస్కి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా అవకాశం కల్పించినటువంటి పార్టీని మర్చిపోకుండా స్పృశించుకుంటూ ముందుకి స్ఫూర్తిదాయకంగా నడవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి, అవకాశం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముందు నా ముందు ప్రసంగించినటువంటి వివిధ రకాల అంశాలు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని గురించి సవివరంగా, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి ముఖ్య నాయకుల గురించి చాలా స్పష్టంగా విశదీకరించి చెప్పారు మిత్రులు ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రజక కార్పొరేషన్ చైర్మన్ సోదరి సావిత్రి గారు, state Bharatiya Janata Party core committee member Chandramouli గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోలంకి రామస్వామి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాఘవేంద్ర గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగరాజ్ యాదవ్ గారు, రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి గీతా మాధురి గారు, అలాగే రాష్ట్ర ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి మురళీనాయుడు గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ నాయకులు అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే జాతీయ సంఘటనా మంత్రిగా ఉన్నటువంటి బిఎల్ సంతోష్ జీ గారికి, సహ సంఘటనా మంత్రిగా ఉన్న శివప్రకాష్ జీ గారికి, అలాగే మన రాష్ట్రానికి పరిశీలకులుగా వచ్చినటువంటి అరుణ్ సింగ్ గారికి, సిద్ధార్థ సింగ్ జీ గారికి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఇందాక మిత్రులు పార్థసారథి గారు మాట్లాడుతూ మూడో నేత్రం ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటుంది, ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు కానీ ఎవరేం చేస్తున్నారు, ఆ మూడో నేత్రం ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో అదే మూడో నేత్రం.
మనం అనుకుంటా ఉంటాం, మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, మనల్ని ఎవరూ కూడా అబ్జర్వ్ చేయట్లేదు అనుకుంటాం. కానీ మన పని మనం చేసుకుంటా పోతే మనం ఏం చేస్తున్నారో చూసేటటువంటి వాళ్ళు పైన ఒకరు ఉంటారు. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు దానికి తగిన విధంగా వారు స్పందిస్తారు. ఆ అంశాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్థూలంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత తెలివిగల వాళ్ళు కావచ్చు, ఎంత జ్ఞాన సంపత్తి కలిగిన వాళ్ళు కావచ్చు, ఎంత ధనికులైనటువంటి వారు కావచ్చు, కానీ కష్టపడి శ్రమించి పనిచేసేదానికి ఏది కూడా ప్రత్యామ్నాయం కాదు. నిరంతరం అవకాశాలు ఉన్నా లేకపోయినా కష్టపడి పనిచేస్తూ పోతా ఉంటే ఆ పని చేసేటటువంటి వారిని చూసేవారు పైన ఉంటారు, వారు ఆశీర్వదిస్తారు. చాలా తెలివి ఉంటది, కానీ ఇందాక చెప్పారు పార్థసారథి గారు, ఏక్ నిరంజన్లాగా ఒకడే వచ్చిపోతే ఎంత తెలివి ఉన్నా ఉపయోగం లేదు. ఈ పార్టీ స్ఫూర్తే, సంఘం యొక్క స్ఫూర్తే మీకు తెలుసు, సంఘటన. చిన్న చిన్న గ్రూపులుగా చిన్న చిన్న వ్యక్తులు కలయికతోటి సమిష్టిగా ముందుకి నడవటమే సంఘటన. అది బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడా మనసులోకి తీసుకొని ఆ విధంగా మీ యొక్క కార్యాచరణ ఉండాలి. పార్టీలో మమేకమై పనిచేయాలి. పార్టీకి సేవ చేస్తే పార్టీ మనకి సేవ చేస్తుంది. ఆ అంశాన్ని ప్రతి ఒక్కరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా ప్రజలందరికీ కూడా సేవ చేసేటటువంటి అవకాశం దాని ద్వారా కనబడుతుంది. ప్రజలకి సేవ చేయటం అంటే కేవలం ప్రభుత్వంలో ఉండటం మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి. పార్టీలో ఉండి ప్రజల తరఫున పోరాటం కూడా ప్రజలకి సేవ చేయటమే. ఇందాక పార్థసారథి గారు చెప్పినట్టు పదవులు శాశ్వతం కాదు. ఆయన శాసనసభ్యుడైనా, నేను చైర్మన్ ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎవరైనా కానీ ఒక గ్రామంలో ఉండే వార్డు సర్పంచ్ దగ్గర నుంచి భారతదేశ అధ్యక్షుల వరకు ప్రతి ఒక్కరికి కూడా కాల పరిమితితో కూడినటువంటి పదవే. నిరంతరం ప్రజల గుండెల్లో ఉండాలి. కట్అవుట్ బ్యాచ్ కాకూడదు, కట్ అండ్ అవుట్ బ్యాచ్ కాకూడదు. మన కట్అవుట్ ప్రజల గుండెల్లో ఉండాలంటే ప్రజల కోసం పనిచేసేటటువంటి నిబద్ధతతో కూడినటువంటి వ్యక్తులుగా సమాజంలో బతకాలి. మనిషిగా జీవించు, మరణాన్ని జయించు అన్నారు. అంటే ఏదైతే ఒక సేవా తత్పరతతోటి ఎటువంటి ఆశింపుడు అనేటటువంటి మన దగ్గర నుంచి ఆ భావం లేకుండా సమాజ హితం కోసం పనిచేసుకుంటూ పోతా ఉంటే అవకాశాలు వాటంతట అవే వస్తాయి. అయితే ఈరోజు సుదీర్ఘంగా నేను నా యొక్క